విశాఖ పెద్దగదిలిలోని సింహగిరి కాలనీలో గల ఆంజనేయ స్వామి ఆలయం కమిటీ ఆధ్వర్యంలో గ్రామస్తుల సహకారంతో శ్రీరామ నవమి వేడుకలు ఘనంగా సాగాయి. భక్తులకు మహా అన్నదానాన్ని నిర్వహించి పలువురి మన్ననలను కమిటీ సభ్యులు పొందారు.
ఆలయం సింహగిరి కాలనీ, పెద్దగదిలి. గత ఆరు ఏడు సంవత్సరములుగా కూడా ఈ యొక్క గ్రామంలో శ్రీ అభయాంజనేయ స్వామి వారి దేవాలయంలో హనుమంతుని వారి యొక్క ఉత్సవాలు మరియు శ్రీరామనవమి సీతారాముల వారి యొక్క కళ్యాణం కార్యక్రమం కూడా అత్యద్భుతంగా గ్రామస్తుల యొక్క సహాయ సహకారాలతో శ్రీ కమిటీ వారి ఆధ్వర్యంలో, విఘ్నేశ్వర యూత్ కమిటీ వారు, ఆలయ కమిటీ వారి ఆధ్వర్యంలో గత ఆరు సంవత్సరాలుగా కూడా శ్రీరామనవమి ఉత్సవాలను కూడా నిర్వహించడం జరుగుతున్నది. అత్యద్భుతంగా కూడా ఈ యొక్క నవమి కార్యక్రమాలు కూడా జరి జరిపించడం జరిగింది.
శ్రీరామ నవమి శుభ సందర్భముగా ఈరోజు శ్రీ సీతారాముల కళ్యాణం అతి వైభవంగా జరిగినది. అలాగే ప్రతి సంవత్సరం కూడా ఆలయ వార్షికోత్సవం, అలాగే శ్రీరామనవమి, శ్రీ ఆంజనేయ జయంతి మొదలగు ఉత్సవాలు అతి వైభవంగా జరుగుతున్నాయి. అలాగే ప్రతి ఏటా జరిగిన మాదిరే ఈ సంవత్సరం సుమారు పదిహేను వందల మంది భక్తులతో కళ్యాణం జరిపించడం జరిగినది. అనంతరం సుమారు ఆరు వేల జనాలకి అన్నప్రసాద వితరణ జరగడం జరిగినది. ఆకట్టుకున్నారు. కావున ఈ యొక్క కార్యక్రమంలో పాల్పంచుకున్నటువంటి చిన్న పెద్ద మహిళలు అందరూ కూడా మా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.